పడ్డాయి.
Vedhaan media అంటే ఆఫ్ స్క్రీన్ ఆఫ్ కెమెరా చెప్తా అంటుండు. సిస్టర్ అని పిలిచినావు, అరే లంచ్ నీ సొంత సిస్టర్ని అట్లా అంటావురా?
మీరు ఏదన్నా ఓపెన్గా మాట్లాడితే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను.
అమ్మాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ భూమి మీద ఉండొద్దు,
ఇప్పుడు అసలు మనిషే లేనప్పుడు ఇంకా మనం ఏం ఫైట్ చేస్తాం చెప్పండి?
ఉంటే జైల్లో ఉంటే అరే లంజోడు నేను బతుకున్నానంటే ఈరోజు కారణం గడ్డం రా.
ఉమ్. మీలో ఉన్న బాధ, ఆవేదన అర్థమవుతుంది.
ఈరోజు లేడు, తట్టుకోలేకపోతున్నావు అసలు.
సో మరి ఈ సాంగ్ రిలీజ్ చేయడానికి మీరు ఇంత ఇబ్బందులు పడుతున్నారు ఎందుకని అంటే ఎవరు సపోర్ట్ చేయట్లేదా నీ ఫ్రెండ్స్? ఓకే,
మొత్తం ఏ టు జెడ్ గడ్డం రాజే చూసుకుంటాడు.
బట్ ఈరోజు ఆయన మనతో పాటు లేడు కదా మరి. హాయ్, హలో, నమస్తే, welcome to plus TV. నేను అలంకృత. ఈరోజు మనతో పాటు కుమార్ గారు ఉన్నారండి. సో ఈ మధ్య కాలంలో చాలా folk సాంగ్స్ వచ్చాయి, కానీ ఇంకొక సూపర్ డూపర్ సాంగ్ రాబోతుంది. అండ్ మన కుమార్ గారు మెయిన్ లీడ్ చేశారు రామ రామ శ్రీరామ సాంగ్లో. అండ్ దానికి మెయిన్గా డైరెక్షన్ వచ్చేసి మన గడ్డం రాజు గారు, ఎవరినైతే మనం కోల్పోయామో ఆయన డైరెక్షన్ చేయడం అయితే జరిగిందనమాట కంప్లీట్గా. సో ఆ విశేషాల గురించి మనమైతే మాట్లాడుకుందాం. హలో అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
రండి, నమస్తే. పర్లేదు, సూపర్. అసలు
ఇప్పుడు హీరోగా మీరు చేశారు, హీరోయిన్గా సిరి గారు చేశారు, డైరెక్షన్ రాజు గారు చేశారు. ఇప్పుడు ఆయన మనతో పాటు లేరు కదా, అసలు ఎలా జరిగింది కాంబో?
లేరు అంటే ఇక మేమిద్దరం బాండింగ్ ఉండి ఒక తను ఉన్నప్పుడు అది మామూలుగా సాంగ్ వినిపించిన. ఈ సాంగ్ రికార్డింగ్ అయ్యి కూడా టూ ఇయర్స్ అవుతుంది.
ఓహో,
చాలాసార్లు వినిపించిన. వినిపిస్తే ఇక వద్దు డార్లింగ్ నువ్వే అలా చేయకు అని అసలు అతని కోసం తీస్తే అసలు ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లే. ఇంతకుముందు నా గోపమ్మ సాంగ్లో కూడా నేను ప్రమోషన్ చేయకపోయినా అతను ఉన్నాడు. కానీ ఫస్ట్ టైం నాది రిలీజ్ అవుతుంది, లేడు. దిలీప్ అన్న కూడా ఈరోజు కాల్ చేసిన, అన్న ఏందన్నా అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం అర్థమవుతలే నాకు, ఎట్లా రిలీజ్ చేయాలి, ఏం చేయాలి, అసలు ఏం అర్థమై ఏ టు జెడ్ రిలీజ్ కూడా అతనే గడ్డం రాజే సెలెక్ట్ చేసుకుంటున్నా. కానీ ఈరోజు రిలీజ్ ఉందంటే అసలు మైండ్ అసలు పట్టట్లేదు, ఏం అవ్వట్లేదు నాకు. దిలీప్ అన్న కాల్ చేస్తే, అన్న నాకు ఏం అర్థమవుతలే అన్న, నా కుడి భుజమే పోయిందన్న, నేను ఎట్లా రిలీజ్ చేసుకున్నాను అంటే దిలీప్ అన్న ఒకటి సూపర్ చెప్పాడు, అన్న నువ్వు ఏం టెన్షన్ పడకు, నేను వస్తున్న సాయంత్రం ఫైవ్ కల్లా నీ దిగుతుంటా, టెంపుల్లో ఉన్నాడు సంథింగ్ ఆయన, ఐదు గంటలకల్లా నేను దిగుతుంటా, నువ్వు ఏం వరీ కాకన్నా నేను ఉన్నాను కదన్నా అని చెప్పాడు. అసలు ఎలా చేయాలి అనేది నాకు ఇంకా ఇప్పటికి కూడా అసలు ఏం మాట్లాడాలనేది కూడా అర్థం అవ్వట్లే.
ఓకే, మీరే చెప్పారా రాజుకి డైరెక్షన్ చేయమని, లేదంటే ఆయనే సాంగ్ వినిపించడం వల్ల నేను చేస్తా డార్లింగ్ అన్నాడా?
చెప్ అంటే ఇంతకుముందు చాలా లే అట్లా లేదు. ఎందుకంటే ఇప్పటికీ నేను చాలా అమౌంట్ నేను లాస్ అయ్యాను. నువ్వు ఇట్లా లాస్ కావద్దు డార్లింగ్, ఇలా కాదు, నువ్వు ఒక ప్రొడ్యూసర్ ఓకే. తర్వాత సాంగ్ విన్న తర్వాత కొన్ని లొకేషన్లకు నేను కూడా వెళ్ళాను.
అన్న నీ ఫేస్ లుక్ బాగుంది, నువ్వు హీరోగా చెయ్యి, ఎందుకు నువ్వు వెనుక అడుగు అవుతున్నావు, వేరే వాళ్ళని ఎందుకు చేస్తున్నావు, నువ్వు చేయి, ట్రై చేయి ఒకసారి అని నన్ను మోటివేషన్ ఇచ్చారు.
హ్మ్. ఓహో! ఓకే. హ్మ్.
అట్లా నేను ఫస్ట్
ఫస్ట్ సాంగ్‌లో హీరోగా మీరే ప్రొ ప్రొడ్యూసర్‌గా మీరే హీరోగా వచ్చారనమాట.
చేశాను. బట్
ఓకే. సో, అప్పుడు డైరెక్షన్ అదంతా ఇప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ కదా ఇదంతా రికార్డ్ చేసింది.
ఈ షూట్ అయింది వన్ ఇయర్ అవుతుంది, రికార్డింగ్ వచ్చేసి టూ ఇయర్స్ అవుతుంది.
Song shoot one year, song పాడింది మాత్రం టూ ఇయర్స్ అయింది కదా! సో, ఎలా ఉంటుండే? ఎలా డైరెక్ట్ చేశాడు? ఏంటి అసలు?
ఎలా అంటే ఇక సాంగ్ ఎవరికి గడ్డం రాజుకా లేక
అప్పుడు మెమోరీస్ ఏమైనా ఉన్నాయా? ఆహా! అదే గడ్డం రాజు గారు చేశారు కదా! సాంగ్‌లో మెమోరీస్ ఏమైనా అలా ఉన్నాయా మీకు అంటున్నాను రాజుతో?
చాలా ఉన్నాయి.
హ్మ్. చెప్పండి.
అసలు ఏం చెప్పాలన్నా ఏం అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడు కనీసం ఆయన లేకపోయినా ఆయన డైరెక్షన్ చేసిన సాంగ్ అయినా మనతో ఉంది. ఈవెన్ మీకు మెమొరీగా మీరు అంత బాధపడితే ఇప్పుడు ఆ సాంగ్ ఎలా బయటికి తెస్తారు చెప్పండి?
అసలు ఎట్లా బయటికి తీసుకురావాలన్నా అసలు ఏం అర్థం అవ్వట్లేదు.
హ్మ్. ఎందుకంటే మీ మీరు తీసిన సాంగ్స్‌లో ఆల్రెడీ చాలా హిట్ సాంగ్స్ ఉన్నాయి కదా! మేము అందరం ఉన్నాం కదా! పుష్ చేస్తాం. మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు?
అందరున్నది వేరు,
హ్మ్.
ప్రియమిత్రుడున్నది వేరు.
హ్మ్. లేదు లేదు.
ఇప్పుడు ఈరోజు తను లేడు అంటే అది ఊహించుకోలేక కూడా పోతున్నాం.
హ్మ్.
ఒకటి చెప్తాను, నేను ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత
హ్మ్.
అతనికి అవసరం వాళ్ళ ఫ్యామిలీలో వేలు పెడుతున్నాడు, ఇంటర్వ్యూలు ఎందుకు ఇస్తున్నాడు అంటే
హ్మ్.
ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఒకడు కామెంట్ చేశాడు నాకు, డైరెక్ట్ ఫోన్ చేశాడు, అరే లంచ్ ఫ్రెండ్స్ కోసం వాల్యూ తెలుసుకోరా, నా ఫ్రెండ్ రా, నువ్వు వదిలిపెట్టి పోయినావు డైరెక్షన్ చేసేంత, నేను బతుకున్నానంటే ఈరోజు కారణం గడ్డం రా.
హ్మ్.
ఈరోజు నువ్వెందుకు అది చేస్తున్నావు, ప్రమోషన్లు చేస్తున్నావు, వీడియోలు చేస్తున్నావు అని అంటున్నావు కదా, నా ప్రాణం రా వాడు, నన్ను బతికించినాడు వాడు. ఈరోజు నేను ఇక్కడున్నా అన్నం తింటున్నా అంటే కారణం గడ్డం రాజు. ఎందుకు చేస్తున్నావు అంటున్నావా? అసలు నీకు తెలుసారా ఫ్రెండ్షిప్ వాల్యూ ఏదో తెలుసారా? నువ్వు మనిషివా ఇంతకు? ఛీ, నాకు అర్థం అవ్వట్లేదు. నిన్నటి నుంచి రిలీజ్ ఎడిటింగ్లో నేను ఒక్కన్నా అసలు నిద్ర కూడా లేదురా. అలాంటివన్నీ నన్ను వదిలిపెట్టిపోయినావు, చేసినావు, లక్షలు లక్షలు పెట్టించినావు కదా, పోయింది. అన్న ఫ్రెండ్ రా ఎంతకైనా గడ్డం రాజు ఈరోజు లేడు, తట్టుకోలేకపోతున్నావు అసలు. ఎందుకు ఏలు పెడుతున్నావు అంటున్నావా? ఛీ, ఏం మనిషిరా నువ్వు అసలు, ఫ్రెండ్షిప్ వాల్యూ తెలుసారా నీకు? ఎంత చెప్పినా తక్కువేరా.
సారీ గలీజ్ వాడినందుకు, ఎమోషనల్లో వాడినా.
అంటే జనాల్లో సాంగ్ ఎంత వెళ్ళింది అనే దానికంటే గోపెం అనే సాంగ్ ఒకటి ఉంది అనేది అయితే మాకు ఐడియా ఉంది. సో అది హిట్ అన్నట్టే కదా. I mean అంటే లైక్ జనాల్లోకి అయితే వచ్చిందనే కదా అర్థం. సో మరి ఈ సాంగ్ రిలీజ్ చేయడాన్ని మీరు ఇంత ఇబ్బందులు పడుతున్నారు ఎందుకని అంటే ఎవరు సపోర్ట్ చేయట్లేదా నీ ఫ్రెండ్స్ లేదంటే?
నేను ఎవరిని అడగట్లేను.
ఓకే.
ఎందుకంటే నేను అసలు ఇది పట్టి ఈరోజు గడ్డం రాజు ఉన్నాడు అనుకో, ఈ స్టూడియోకి వచ్చి నేను ఇట్లా కూర్చొని ఎడిటింగ్ కాడ అసలు నేను ఉండను. మొత్తం ఏ టు జెడ్ గడ్డం రాజే చూసుకుంటాడు.
ఓకే. ఓకే.
నా సాంగ్స్ చేసింది మొత్తం రెండు సాంగ్స్ చేశాను, రిలీజ్ అయినాయి, గడ్డం రాజునే పెట్టుకున్నాను. వేరే వాళ్ళని చేసినా కానీ నేను నాకు వద్దు అని చెప్పుకున్నాను.
ఓకే. మరి ఇందులో మీరు హీరోగా చేశారా? రాజుని హీరోగా చేయమని మీరు మీరు అడగలేదా మిమ్మల్ని హీరోగా చేయమన్నప్పుడు?
నాకు మోటివేషన్ ఇచ్చిండు, డార్లింగ్ నువ్వు చెయ్యి, ఇంతకుముందు నేను రెండు సాంగ్స్ చేశాను కదా, నేను డైరెక్షన్ చేశాను, బాగుంది, కొన్ని అవుటకు నేను మంచిగా అది చేస్తాను, బూస్టప్ ఇస్తాను, చెయ్యి అని నాకు మంచి బ్యాక్ బోన్ అనేది వీళ్ళున్నారు.
బట్ ఈరోజు ఆయన మనతో పాటు లేడు కదా. మరి ఇప్పుడు మీరు ఎడిటింగ్లో కూర్చున్నప్పుడు I mean song attach చేయనప్పుడు మనం మేకింగ్ వీడియోలలో ఆయన వాయిస్ వింటుంటాం కదా, ఇది ఇలా చెయ్యి, ఇది ఇలా చెయ్యి, ఉరుకు, పరిగెత్తు, నవ్వు, పట్టుకో, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి కదా.
ఉంటాయి.
అలాంటివన్నీ విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది ఆ ఎడిటింగ్లో కూర్చున్నప్పుడు?
అసలు ఆ వాయిస్ అసలు నేను వినలేను, వద్దు అని అనుకున్నాను. ఎందుకంటే అక్కడ ఎడిటింగ్లో ఉన్నప్పుడు ఆ వాయిస్ ఉంటేనే అసలు నేను వాటర్ వచ్చేస్తూ ఉంటాయి. కానీ కొంచెం మ్యూట్ చేసి, చిక్కుకు తెలుసు ఆల్రెడీ, చిక్కు బాండింగ్ మాకు ముగ్గురికి చాలా బాగుంది చిక్కుతోని, అందుకని నాకు వాయిస్ వినిపించలేదు అది.
ఓకే. ఓకే. మరి ఈ సాంగ్లో సిరినే పెట్టాలని ఎవరు సెలెక్ట్ చేశారు, మీరా రాజువా?
లేదు, లిరిక్ రైటర్ అన్మయ బండార్ అని, అంటే ఆ అమ్మాయి చాలా బెస్ట్గా చేస్తుంది సార్. ఈ అమ్మాయి అంటే రాముని భక్తురాలు కదా, అమ్మాయి రియల్గానే భక్తురాలు అమ్మాయి.
ఓకే.
ఈ అమ్మాయిని పెడితే దిక్కు బెస్ట్ సార్ అని చెప్పారు.
చెప్పడం వల్ల ఇది వచ్చింది కదా.
అందుకు
సో ఇప్పుడు జనరల్గా ఏమంటారు, ఇప్పుడు ఒక మనిషి పోయిన తర్వాత ఒక ఫుటేజ్ వచ్చిన తర్వాత మనిషి ఉన్నప్పుడు ఆదరించినంత మనిషి లేనప్పుడు ఎవరు ఆదరించరు జనరల్గా. మీకేమనిపిస్తుంది ఇప్పుడు ఆయన డైరెక్షన్లో వచ్చింది అంటే ఎలా వచ్చింది, బాగా చేశాడా, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడా అని మీకు అనిపించిందా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సూపర్ చేశాడు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు, నేను చేస్తున్నా అన్నా కానీ అంత ఎక్స్పెక్ట్ చేయలే. నా నుంచి కూడా అంత ఫుటేజ్ ఎంత కావాలో అంత తీసుకున్నాడు. అసలు ఇక డైరెక్షన్ అంటే ఎప్పుడో చేశాడు అతను ఓన్ సాంగ్కి, అతను యూట్యూబ్ కోసం అని స్టార్టింగ్లో చేసుకున్నాడు. తర్వాత వేరే వాళ్ళకి ఎవరికి డైరెక్షన్ చేయలే.
అంటే ఆపర్చునిటీ రాలేదా లేదంటే మీరే ఇచ్చారా?
ఫ అంటే మా బాండింగ్తో నేను ఇచ్చాను.
పదకొండు రోజుల కార్యక్రమం అప్పుడు సిల్వర్ బటన్ ఏదో ఉంది కదా, హండ్రెడ్ కే బటన్ అది ఉంటుంది కదా యూట్యూబ్ది, ఎవరు తీసుకెళ్లారు అక్కడికి అది?
అవును. అవును. అంటే దిలీపు వాళ్ళ రూమ్‌లో ఉండే అది. ఇంకా చాలా ఫోటోస్ ఉన్నాయి అక్కడ. అక్కడ మేము ఒకసారి వరంగల్‌కి ఆహ్, వరంగల్‌కి షూట్‌కెళ్ళినాం. అక్కడ నుంచి తీసుకొనొచ్చిండు.
ఆ విషయం మాట్లాడితే దిలీప్ అన్న కోసం కూడా మాట్లాడాలి. కానీ అసలు వాళ్ళ బాండింగ్ అనేది అసలు మర్చిపోలేనిది.
మాట్లాడండి.
ఆ ఒక్క బటన్ తీసుకొని వస్తే నా కోసం చెప్పుకున్నాడు, డార్లింగ్ నేను ఒక్కసారి ఇది తీసుకొని వస్తున్నాను, దిలీప్ నా కోసము ఇంచుమించు ఒక నెల దాకా మాట్లాడడు చూడు డార్లింగ్ అని చెప్పిండు నాకు.
ఎవరు?
గడ్డం రాజు చెప్పిండు.
ఎప్పుడు?
ఆ సిల్వర్ బటన్ ఆ సిల్వర్ బటన్ వన్ ల్యాక్ తీసుకొని వచ్చేటప్పుడు షూట్కి వెళ్ళి ఉంటే అక్కడ
హ్మ్. ఓకే. ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చాడు?
వరంగల్ నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చాడు.
ఓకే. వాళ్ళ రూమ్ దగ్గరకి తీసుకొచ్చాడు.
వాళ్ళ రూమ్కి, మేమున్న రూమ్కి తీసుకొచ్చాడు ఫస్ట్.
ఓకే. ఆ!
యాక్చువల్గా మాట్లాడాడు, చాలా రోజులు మాట్లాడలేడు.
హ్మ్.
ఓన్లీ ఒక్క అది తీసుకొచ్చినందుకే.
హ్మ్.
అంత ఫీల్ అయినోడు, అంత అది చేసినోడు కనీసం దిలీప్ అన్న మాకు నాకంటే తక్కువ ఉండవాడు. నాకు కొన్ని చెప్పు చెప్పకపో, కానీ దిలీప్ కోసం అంత ఆలోచించినోనివి.
హ్మ్.
దిలీప్ నాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది, దిలీప్ కూడా చెప్పకపోయినా పర్లేదు, నవీన్ అంటే నీకు కూడా అంత ప్రేమ, అంత బాండింగ్, అన్న అన్న అని పిలుస్తావు, కనీసం నవీన్ అన్న కూడా చెప్పాలి వాడాలి. ఎందుకు డార్లింగ్ ఇంత మాకు ఇబ్బంది పెట్టిపోయినావు నువ్వు?
హ్మ్. హ్మ్.
కరెక్ట్ అనిపిస్తుందా డార్లింగ్ ఇట్లా చేసుకోవడం? అసలు ఎవరో ఒకరు ఉన్నాం కదా డార్లింగ్ నీతో.
హ్మ్.
కనీసం దిలీప్ దిలీప్ రూమ్లో నుంచి ఫోటో తీసుకొస్తేనే నా మాట్లాడాడు, అలుగుతాడు, తిడతాడు అని చెప్పినావు. నువ్వు లేకుండా పోయినావు డార్లింగ్. ఇప్పుడు మేము ఎట్లా ఫీల్ అవ్వాలి? ఎవరికి చెప్పుకోనాలి? ఎవరితో ఏడవాలి చెప్పు? కోపమున్న ఒకరిమొకరం అనుకుంటాం. అట్లాంటి డిసిజన్ ఎందుకు తీసుకున్నావు? ఇప్పుడు మేము ఎట్లా ఉంటాం అనుకుంటున్నావు చెప్పు?
అంటే ఇన్ని రోజులైనా ఆయనని జనమంతా మర్చిపోయారు. మీరు మర్చిపోలేరు కదా! ఇంకా. ఇంకా రీజన్స్ ఏమైనా?
ఫ్రెండ్స్తో అంటూ ఉంటా, చనిపోయి డార్లింగ్, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోకు అని అంటారు.
హ్మ్.
కానీ మర్చిపోలేకపోతున్నా.
హ్మ్.
ఎట్లా చేయాలి డార్లింగ్?
అప్పుడు చెప్తుండేవాడా? డైరెక్షన్ చేసేటప్పుడు ఈ సాంగ్ హిట్ అయితది. ఇది ఇట్లా చేద్దాం, అది ఎట్లా చేద్దాం అని ఏమైనా చెప్పేవాడా? ఎడిటింగ్ ఎలా రిలీజ్ చేద్దాం అని ఏమైనా చెప్పారా మీతోని?
ప్లానింగ్ చేసుకున్నాం కానీ ఇది కొంచెం ప్రాబ్లం అయ్యి కొంచెం ఇక డిలే అయింది అది.
హ్మ్. మరి దిలీప్ గారిది, రాజు గారిది ఎలా ఉంటుండే బాండింగ్?
వాళ్ళ బాండింగ్ కోసం చెప్తే అసలు ఇక
హ్మ్. లేదు లేదు. బాధపడకండి. ఏది జరిగినా మనం ముందుకైతే వెళ్ళిపోవాలి ఖచ్చితంగా. మనం బాధపడుతూ అక్కడే కూర్చుంటే పోయినోళ్ళతోని మనం పోలేము, ఉన్నోళ్ళతోని అట్లని చెప్పేసి కంటిన్యూ అవ్వలేము. కానీ ఆయన ఆల్రెడీ అది ఆహ్, ఆయన డైరెక్షన్ చేశాడు కాబట్టి ఆయన కోసమైనా స్పెషల్‌గా ఆయనకి డెడికేట్ చేయడానికైనా దాని అవుట్‌పుట్ మీరు స్ట్రాంగ్‌గా నిలబడి దాన్ని బయటికి తీసుకురావాల్సి ఉంటది ఖచ్చితంగా. ఆ బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ఆయన మిమ్మల్ని హీరోగా పెట్టి తీశారు. పైగా మీరే ప్రొడ్యూసరు, ఆయన డైరెక్టర్ కాబట్టి.
ఒకవేళ నిజంగా ఆయన ఉంటే ఇది ఏ విధంగా వెళ్తుండేది ఒకవేళ?
ఈరోజు నేను అతను ఉంటే నేను ఈరోజు హైదరాబాద్లో ఉండు, నేను ఇంట్లో ఉంటుంటే
హ్మ్. హ్మ్. అన్ని పనులు ఆయననే చూసుకుంటాడు.
అన్ని అన్నీ ఏ టు జెడ్ అతనే చూసుకుంటుండే.
హ్మ్.
నా వచ్చిన నిన్నటి నుంచి వచ్చిన అసలు ఏం అర్థం అవ్వట్లేదు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఎట్లా ప్రమోషన్ చేయాలి, అసలు నాకు మైండ్ పట్టట్లేదు అసలు.
హ్మ్.
స్టూడియోలో ఉన్నా, ఇప్పటి వరకు స్టూడియోలో ఉన్నా, అసలు ఏం అర్థం అవ్వట్లేదు. అన్న సూపర్ ఉందన్న ఫుటేజ్
హ్మ్.
గూగుల్ డ్రైవ్ ఇచ్చిండ్రు, అది చూసిండ్రు, ఇంకా The best ఉంది ఫుటేజ్, సూపర్ ఉంది, మస్తు సూపర్, అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్.
కానీ నాకు మైండ్ పట్టట్లేదు, నాకు లేడు కదా
హ్మ్. హ్మ్.
రాజు లేడు కదా అని అదొక్కటే మైండ్లో ఉంది.
వాళ్ళ పేరెంట్స్‌తో ఏమైనా మాట్లాడారా మళ్ళీ ఆ ఇష్యూ తర్వాత? వాళ్ళ ఇంటికెళ్ళడం గాని, వాళ్ళ పేరెంట్స్‌తో గాని?
లేదు, కాంటాక్ట్స్ లేవు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో ఎవరితో కాంటాక్ట్స్ లేవు నాకు.
అంటే దిలీప్ వాళ్ళతో కూడా మాట్లాడడం, వాళ్ళ పేరెంట్స్ గురించి మాట్లాడడం.
దిలీప్ వాళ్ళతో ఉన్నది ఉన్నది కొన్ని ఇన్ఫర్మేషన్ తీసుకున్నారంటే ఈరోజు కలుస్తున్నాడు, తీసుకుంటాను.
హ్మ్. హ్మ్.
దిలీప్ ఈరోజు వచ్చి ఐదు గంటలకల్లా వస్తా అన్న, నువ్వు ఇక్కడనే ఉండు అని చెప్పాడు.
హ్మ్.
ఐదు గంటలకు వచ్చి కలుస్తా అని చెప్పాడు.
ఇంకా అంటే ఆల్రెడీ ఇష్యూ జరిగిపోయి అంతా ఎవరి సందాలో వాళ్ళు బతుకుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా మాకు చెప్పని విషయాలు ఆయన గురించి, చెప్పలేని విషయాలు, చెప్పలేకపోయిన విషయాలు, ఒకవేళ ఇది చెప్తే ఏమైపోతుందో అనే సందర్భాలు, విషయాలు చాలా ఉంటాయి కదా!
నేను ఒక్కటి అడుగుతాను మీడియా వాళ్ళని అందరినీ, మిమ్మల్ని కానీ ఎవరిని కానీ, ఒక రికార్డింగ్ అనేది చాలామందికి పంపించా, ఆ అబ్బాయిని ఎందుకు ఇంటర్వ్యూ తీసుకోవట్లేరు?
హ్మ్. ఆ! అడగండి.
ఓకే, మేము ఇంటర్వ్యూ అంటే మాకు ఆన్ కెమెరా చెప్పట్లేదు, ఆఫ్ కెమెరా చెప్తున్నాడు అంటే అంటే మీరు ప్రమోషన్ కోసం చేసుకుంటున్నారు. ఒక అబ్బాయికి కానీ అట్లాంటి న్యాయం జరగాలని అస్సలు చూడట్లేదు, అసలు ఎవ్వరు చూడట్లేదు.
హ్మ్.
మాకు ప్రమోషన్ కావాలి, వ్యూస్ పరంగా అది చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక్కరికి న్యాయం చేద్దామనేది ఎవ్వరు చూడట్లేదు ఇప్పుడు.
హ్మ్.
ఎందుకు చూస్తలేరు? అబ్బాయి చెప్తున్నాడు, ఆఫ్ కెమెరా చెప్తున్నాడు,
అవును. రికార్డింగ్ నాకు పంపించారది. హ్మ్.
ఆఫ్ కెమెరా చెప్తా అంటుండు.
హ్మ్.
నేను కెమెరా ముందు చెప్పాను, ఆఫ్ కెమెరా ఎక్కడికైనా చెప్తా అంటుండు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఇంత అంత పలుకుబడి ఉంది. నేను అయితే అన్న నేనైతే ఆఫ్ కెమెరా చెప్తా, ఆన్ స్క్రీన్ అయితే నేను చెప్పను అని చెప్తున్నా.
హ్మ్. హ్మ్. అదే ఎందుకంటే ఎవరి ఇబ్బంది వాళ్ళకుంటది మళ్ళీ. హ్మ్.
చెప్పా అంటుండు. ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అసలు నాకు అర్థం అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు కాల్ చేసిన, ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు అని నేను మీడియా వాళ్ళకి కాల్ చేశా. అన్న ఆఫ్ స్క్రీన్ చెప్తా అంటుండు కానీ ఆన్ స్క్రీన్ చెప్పాను అంటున్నా.
హ్మ్.
అంటే మీరు ప్రమోషన్ కోసమే చూసుకుంటున్నారు కదా, ఒక అబ్బాయికి ఎట్లాంటి న్యాయం జరగాలని మీరు కొట్లాడట్లేదు కదా అని నేను అడిగాను.
హ్మ్. యాక్చువల్‌గా కొన్ని ఛానెల్‌లు నిలబడ్డాయి. రాజు కోసం ఖచ్చితంగా కొన్ని ఛానెల్‌లు నిలబడ్డాయి. కొన్ని అమ్మాయి కోసం నిలబడ్డాయి.
నేను ఒకటి అడుగుతా, vedhaan media కాల్ చేసినాము అంటే ఆఫ్ స్క్రీన్ చెప్తా అంటుండు.
హ్మ్. హ్మ్.
అంటే ఆఫ్ స్క్రీన్ ఏం న్యాయం చేయరా?
హ్మ్.
వేదానికి కాల్ చేసిన నేను, ఆన్ స్క్రీన్ చెప్పాను అంటుండు అన్నా అని అంటుండు.
హ్మ్. ఏ ఏమని కాల్ చేసినారు వేదానికి?
అంటే అమ్మాయి కోసం నిలబడ్డాడు vedhaan, అబ్బాయి కోసం నిలబడలేదు.
హ్మ్. హ్మ్.
కొన్ని రిలీజ్ అయినాయి, మీరు కూడా చూడొచ్చు.
చూసినాం. చూసినాం.
చూసి నేను వేదానికి కాల్ చేసిన, ఏంది vedhaan అని అంటే, అన్న ఇది రిలీజ్ అయింది కూడా ఆడియో కూడా పెట్టిన.
హ్మ్.
పెడితే అన్న ఆన్ స్క్రీన్ చెప్ప చెప్పను అంటుండు, ఆఫ్ స్క్రీన్ చెప్తా అంటుండు. అంటే నార్మల్గా నిలబడవచ్చు కాడ అన్న, ఆన్ స్క్రీన్ చెప్పినా అంటే నువ్వు ప్రమోషన్ కోసమే చూసుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఆన్ స్క్రీన్ చెప్పినావు అనుకో నువ్వు రిలీజ్ చేసుకుంటావు కదా, నీకు రీచ్ ఉంటుంది.
హ్మ్.
ఆఫ్ స్క్రీన్ చెప్పినప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోవంటే నేనేం చేయలేను అని అంటున్నాడు.
హ్మ్.
సంతోష్ అన్నను గలీజ్ వర్డ్స్ వాడిండు. ఫస్ట్ సంతోష్ అన్న గడ్డం రాజు కోసం నిలబడ్డాడు, న్యాయపరంగా నిలబడ్డాడు, ఎటు కాకుండా న్యాయంగా నిలబడ్డాడు.
హ్మ్. హ్మ్.
అతన్ని బ్లేమ్ చేసిండు చాలా vedhaan.
ఓకే. హ్మ్.
ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
అంటే వీళ్ళ రెండు ఛానల్సే కాకుండా ఇప్పుడు మా దాంట్లో మేము ఫోటోలు చేసినాం ఎగ్జాంపుల్‌కి.
నేను మేము చూసి మే మేము చూసింది అయితే నేను రెండు.
ఆహ్, కొన్ని ఛానల్స్ కూడా వెళ్ళినారు, అప్రోచ్ అయినారు, అందరూ వేసినారు. అంటే ఆహ్, హ్మ్.
కానీ అబ్బాయిని ఎందుకు మరి ఆఫ్ స్క్రీన్ చెప్తా అంటున్నాడు కదా, ఎందుకు న్యాయంగా నిలబడట్లేదు?
ఏమో అది నాకు రికార్డింగ్ పంపించరని ఆ అబ్బాయి మళ్ళీ వచ్చి చెప్తా అన్నాడు అనేది అయితే నాకు తెలీదు యాక్చువల్గా. బట్ మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అనేది కూడా నాకు క్లారిటీ లేదు. ఇప్పుడు మీరు చెప్పే వరకు కూడా వీళ్ళ మధ్య ఇంత జరిగిందని చెప్పేసి కూడా. సో దీన్ని బట్టి మీరు ఏమనుకుంటున్నారు, జనరల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
అమ్మాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ భూమి మీద ఉండొద్దు, కరెక్ట్ అమ్మాయి కాదు. అది నేను ఒకటే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంటే జైల్లో, ఉంటే భూమిలో.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన ఉంటే ఏదైనా ఫైట్ చేస్తే మనకి ఏదైనా అయ్యేదేమో కానీ ఇప్పుడు అసలు మనిషే లేనప్పుడు ఇంకా మనం ఏం ఫైట్ చేస్తాం చెప్పండి? అంటే అసలు కేసు పెట్టిర్రా లేకపోతే దాని తర్వాత ఏమైనా జరిగిందా, వాళ్ళ ఎవరు రాజు తరఫున ఎవరు స్టాండ్ తీసుకున్నారు అనే విషయాలు కూడా మాకు క్లారిటీ రావట్లేదు యాక్చువల్గా. ఎవరు చెప్పడానికి ముందు కూడా రావట్లేదు. అసలు వీళ్ళ మీద కేసు అయిందా లేదంటే వీళ్ళే అపోనెంట్లా పెట్టినారా?
కేసు పెట్టిన కేసు అయింది ఆల్రెడీ, కానీ అరెస్ట్ మాత్రం చేయలేదు. అది ఎందుకు చేయట్లేదు అనేది ఇంకా కూడా మాకు క్లారిటీ లేదు, మాకు కూడా క్లారిటీ లేదు.
వాళ్ళ నాన్నగారే వద్దంటున్నారంట కదా,
లేదు కేసు పెట్ వాళ్ళ నాన్న వాళ్ళ అన్న కూడా వచ్చి కేసు పెట్టారు ఆల్రెడీ పెట్టారు.
పెట్టినారు. దాని తర్వాత పదకొండు రోజుల కార్యక్రమం ఏదైతే ఉందో వాళ్ళ నాన్న మాట్లాడారు, నువ్వు రాకమ్మా ఇక్కడ అందరు కొట్టేలా ఉన్నారు, నీ మీద మేము ఎప్పుడు కోపడలేదు.
లేదు అది అది స్టార్టింగ్లో అది మాట్లాడింది. అమ్మాయి పైన వాళ్ళ అన్న కూడా కేసు పెట్టారు. నేను సంతోష్ అన్న అందరం కూడా ఉన్నాము. వాళ్ళ అన్న దిలీపు, శ్రవణ్ అందరు ఉన్నారు, కేసు పెట్టారు. మరి ఏమైంది, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేది మనకంత ఇక తెలియట్లేదు, అసలు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేది.
అంటే మీ వాళ్ళు మీ బ్యాచ్ ఇప్పుడు దిలీప్ గారు కానీ శ్రవణ్ గారు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మీరు అంటే మీరేం డిస్కస్ చేసుకోవట్లేదా ఈ టాపిక్ గురించి? అసలు అది కేసు ఎంతవరకు వచ్చింది, అసలు ఏం జరిగింది ఏంటి అనేది అసలు ఇంకా టాపిక్ ఏం రాలేదు.
లేదు ఇక ఇప్పుడు రాలేదు, నేను అడగలేను ఇక.
మీరు కూడా ఎప్పుడు అడగలేదా? అంటే వాళ్ళ అన్నకు కానీ అడగడం అలా ఏం జరగలేదు లేదు అసలు.
వాళ్ళన్న కాంటాక్ట్ లేదు నా దగ్గర, లేదు.
ఇంకా ఏమైనా విషయాలు చెప్పాలనుకుంటున్నారా ఆయన గురించి మాకు?
మాట్లాడితే ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక కన్నీళ్ళు వస్తాయి, అంతకన్నా ఇక మిస్ అవుతున్నా.
పర్లేదు, మళ్ళీ మళ్ళీ మనం ఆయన గురించి మాట్లాడుకునే సందర్భాలు మేబీ ఇంకొస్తాయో రావో కూడా తెలీదు. ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి మీరు ఏదన్నా ఓపెన్గా మాట్లాడితే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను.
ఎంతకన్నా మించి ఇక చెప్తే ఇక నేను మైండ్ బ్లాక్ అయిపోతుంది నాకు. ఇక అంతకన్నా మించి అతని కోసం ఏం చెప్పలేను ఇక. కానీ చాలా తప్పు చేసిన ఫస్ట్ ఆఫ్ ఆల్ సూసైడ్ చేసుకోవడం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను.
అంటే నేను ఒక పర్సనల్ క్వశ్చన్ అడుగుతున్నాను. మీరు ఇంత మంచి బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ఏ రోజైనా కల్లోకి రావడం అలా ఏమైనా జరిగిందా? కళ్ళలోకి నిద్రపోతున్నప్పుడు రాజు రావడం ఏం చెప్పాడు అసలు, ఏం మాట్లాడాడు జనరల్గా?
ఒ- ఒక్కసారి అయింది.
లేదంటే పాత మెమొరీసే మళ్ళీ మీరు ఎక్కువ ఆలోచించడం వల్ల వచ్చిందా?
అహా, అదేం రాలేదు. అతను హాస్పిటల్లో ఉన్నట్టు, అంటే డెడ్ బాడీకి ఎట్లా అది చేస్తారు అంటే మనకు ఇట్లా జిప్ ఉంటుంది కదా, అట్లా ఉంది.
ఆ,
అతని వైఫ్ కూడా ఏడుస్తుంది, వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఉండరు.
ఆ.
నేను పోయి కూర్చున్నా, ఏంది డార్లింగ్ ఇట్లా అయింది అని అంటే అతను నాతో మాట్లాడుతున్నాడు, డార్లింగ్ ఏం కాదు మనం వర్క్ చేస్తాం మళ్ళీ అంటే, నన్ను చూస్తే అతను ఏడుస్తాడని నేను పక్కన కూర్చొని ఏడుస్తుంటే నువ్వు ఏడవకని ఇట్లా చేయి పెట్టిండు. నువ్వు ఏడవకు, నేనున్నాను కదా నీకు సపోర్ట్గా అని అట్లా ఒక్కసారి వచ్చింది అంతే.
ఆహా. ఉమ్. అంతే, ఇంకెప్పుడు రాలేదు.
అంతే, ఒక్కసారి వచ్చింది అంతే.
సో అంటే రాజుతో ఇదొక ప్రాజెక్టే ఉందా, ఇంకా వేరే ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా? ఇంకా ఆయన సపరేట్గా రిలీజ్ అవ్వాల్సినవి కానీ మీ ప్రాజెక్టులలో కానీ ఇంతవరకే ఉన్నాయా?
ఇదే లాస్ట్ ఇక అనేది యాక్టింగ్ చేసింది కూడా ఏం లేదు, లాస్ట్ ఇదే అనుకుంటా ఇక.
ఉమ్. ఇదే లాస్ట్.
అన్నీ రిలీజ్ అయిపోయినాయి, ఇదే లాస్ట్.
ఓకే. బట్ మీరు హోప్ I think మీరు హోప్ఫుల్లీ కొంచెం డిప్రెస్డ్ అవ్వకుండా ఆయన కోసమైనా సరే అవుట్పుట్ ఫుటేజ్ని చక్కగా బయటికి తీసుకొచ్చి దాన్ని ఆయనకు డెడికేట్ చేస్తూ చాలా బాగా దీన్ని సూపర్ హిట్ చేస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను.
స్టార్టింగ్లో నుంచి మ్యాటర్ కూడా వేయించాము, అది ఇంకా అది ఉంది, అది సొంతంగా రాసి మా రైటర్ రాసి అతని కోసం అనేది వర్డ్స్ రాసి రాసి స్టార్టింగ్లో పెట్టేసాము ఆల్రెడీ.
ఆహా! ఆహా! ఓకే. రాజు కోసం రాస్తున్నారా? ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. సాంగ్ కూడా అసలు చాలా బాగుంది. డెప్త్ కనెక్ట్ అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా అవుతుంది. సో మీరేం నిరాశ పడొద్దు. ఒక రైట్ పైన ఇంకొక రైట్ ఉందని చెప్పారు. సో ఇంకా మీరు అలాగే ముందుకెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను. బట్ మీరు ఎప్పుడూ కూడా బాధపడొద్దు, తను ఉన్నాడనే అనుకోండి. ఎందుకంటే మన కోసం చాలా సాంగ్సే పెట్టి వెళ్ళాడు. మీకు గుర్తొచ్చినప్పుడల్లా ఆ సాంగ్స్ వింటున్నైనా కొంచెం మీరు రిలాక్స్ అవ్వండి. ఏడవడం, తనని తలుచుకోవడం అనేది
అట్లా ఎట్లా అనుకుంటామండి ఇప్పుడు అతను ఉన్నాడని ఎట్లా అనుకుంటాము?
ఉమ్.
ఇప్పుడు
ఇప్పుడు ఎలా తీసుకొస్తాం ఆ మనిషిని?
తీసుకురాలేము,
ఉమ్.
తీసుకురాలేము. కానీ అట్లా చేసుకోకుండా ఉండి ఉంటే ఎంత బాగుండే, మాతో ఈరోజు ఉండేవానివి. కనీసం నీకు ఏ ఇబ్బంది అయినా మాకు తెలిస్తే మేము కొంచెం మా వల్ల అయితే సాల్వ్ చేసేవాళ్ళం, మా వల్ల కాకుంటే ఇదేని కొంచెం మార్గమన్నా చెప్పేవాళ్ళం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అలా చెయ్యకుంటే బాగుండే. కానీ ఈరోజు నువ్వు లేవని ఎంతమంది ఏడుస్తున్నాం తెలుసా డాడీ. దిలీప్ అన్న దిలీప్ అన్న అంటావు, దిలీప్ దిలీప్ అంటావు. ఎంత ప్రాబ్లంలో ఉన్నాడు తెలుసా, ఎంత ఏడుస్తున్నాడు తెలుసా నీకోసం. ఒక బటన్ ఒక్కటి తీసుకొస్తేనే నా కోసం నెల రోజులు ఇన్ని రోజులు మాట్లాడలేడు మాట్లాడడు అని కూడా చెప్పినావు. ఇప్పుడు కండ్ల పడవు డార్లింగ్, కొను కనీసం నువ్వు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఒక్కసారైనా సంవత్సరానికి ఒక్కసారైనా కండ్ల పడేవానివి కదా మాకు. మాతో మాట్లాడు మాట్లాడకపో. ఎంత ఏడుస్తుండు తెలుసా దిలీప్, ఎట్లా తట్టుకుంటాం అనుకున్నావు డార్లింగ్ నువ్వు ఇట్లా చేసుకుంటే అసలు? నువ్వు ఎందుకు ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నావు, ఎందుకు సూసైడ్ చేసుకున్నావు?
రాత్రి పోయి కూర్చున్నా, నవీన్ అన్న ఎంత ఏడుస్తున్నాడు తెలుసా, ఎంతమంది ఏడుస్తున్నారు తెలుసా డార్లింగ్ నీ కోసం. నువ్వు దూరం అయినాక ఫస్ట్ టైం నవీన్ స్టూడియోకి వెళ్ళినా డార్లింగ్, స్టూడియోలో అడుగు పెట్టగానే గుర్తుకొచ్చినావు, ఎక్కడికి పోయినా నువ్వే గుర్తుకొస్తున్నావు. ఏం చేయాలా డార్లింగ్ నీ కోసం, నువ్వు లేని నేను ఎక్కడికి వెళ్ళలేను. ఈరోజు నువ్వు చేసిన డైరెక్షన్ది రిలీజ్ ఉంది, అసలు ఏం నాకేం చేయాలో కూడా అర్థం అవ్వట్లే. ఎట్లా తీసుకుందాం అనుకున్నావు, ఎందుకు ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నావు? నేను ఒక్కరిని ఇంతకుముందు కూడా సాంగ్ రిలీజ్ అయినప్పుడు నేను ఒక్కరిని కూడా ప్రమోషన్ చెయ్య ఇట్లా అని అడగలే, మొత్తం అంతా నువ్వే చూసుకున్నావు. ఇప్పుడు నేను ఎవరిని అడగాలి, నేను నాకేం అర్థం అవ్వట్లే. ఎందుకంటే నాకు ఇంతకుముందు ఏదన్నా ఒత్తిడి కలిగించలేవు కదా నాకు, ఇప్పుడు నేను ఎవరిని అడగాలని కూడా నాకు అర్థం అవ్వట్లే.
ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు ఈ సాంగ్ మీద?
త్రీ ల్యాక్స్ అబ్బో ఉంటుంది.
అవునా? తీసుకున్నాడా డైరెక్షన్కి పేమెంట్ రాజు?
డైరెక్షన్ కోసం అంటే అమౌంట్ ఏమి ఇవ్వలేను, రూమ్ రెంట్ కట్టుకున్నాం, అతనికి ఏమి ఇవ్వలేను.
ఓకే
నార్మల్గా మా ఖర్చులు ఉంటే మేము చూసుకున్నాం.
ఓకే, యాజ్ ఏ ఫ్రెండ్గా చేసి ఇచ్చాడు చక్కగా. యా, సో ఫైనల్గా అయితే మీరు మంచిగా సాంగ్ రిలీజ్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరు కొంచెం ఈ బాధలోంచి బయటకు వస్తే చాలా బాగుంటుంది. అండ్ మీకంటూ కూడా లైఫ్ ఉంది. మీరు ఇంకా అదే ట్రోమాలో ఉంటే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది మీరు అలా ఏడుస్తూ అలాగే ఉంటే. కాబట్టి కనీసం నీకైనా ఇంత బెస్ట్ ఫ్రెండ్ అయినందుకు ఒక లాస్ట్ ఆపర్చునిటీ నీ దాంట్లో ఒక డైరెక్షన్ లాగా చేసిండు. అలాగే ఇప్పుడు దిలీప్ అన్న బాధపడుతున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఏం బాండింగ్ ఉందో నాకు తెలియదు, మీ ఇద్దరి మధ్య బాండింగ్ అయితే బాగానే ఉంది, అంతా సూపర్గా ఉంది. కాబట్టి ఈ సాంగ్ని రిలీజ్ చేస్తే ఆయన ఆత్మ అయినా శాంతిస్తుంది, కొంచెం పర్లేదు అని అనిపించుకుంటారు. కాబట్టి సో నేనైతే ఆల్ the best చెప్తున్నాను. సో మీరు ఇంకా బాధపడడం మానేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను నేనైతే. మీరేమైనా చెప్తారా ఫైనల్గా?
Thank you so much.
ఇంకా ఎవరికైనా చెప్పాల్సిన మాటలు ఏమైనా ఉన్నాయా? అంటే మీరు ఇంటర్వ్యూ వచ్చిన తర్వాత మాట్లాడారు అని అన్నారు కదా, కొందరు కొందరు ఫోన్లో మాట్లాడితే కొందరు బయట మాట్లాడతారు. సో మీరేం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా ఎవరికైనా?
నేను యాజ్గా నా ఫ్రెండ్ అనుకొని ఇంత దూరం చేయడం కానీ మాట్లాడడం కానీ అవుతుంది, కానీ అతను అవసరమా వీనికి, వాళ్ళ ఫ్యామిలీలో ఎందుకు అది చేస్తున్నా, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫ్రెండ్ కోసం ఏదైనా చేయ చేస్తాం, మంచి కోసం అయితే నేను చేస్తున్నా, చెడు కోసం అసలు చేయట్లేదు. ఏదన్నా న్యాయపరంగా న్యాయం జరగాలనే నేను కొట్లాడుతున్నాను, అన్యాయం జరగాలని నేను కొట్లాడట్లేదు. ఇక నేను పైకి నేను పైకి పోతేనే ఇక మేము కలిసి ఉంటుండొచ్చేమో, ఇక అంతకన్నా ఇక నేను వరుస అనేది ఇక రాదు.
మనసులో విడిపో.
ఇక నాదైతే సీక్రెట్ అనేది మామూలుగా దాచుకోడు, దాచుకున్నాడంటే ఇక ఇంతకన్నా ఎట్లా చెప్పాలనేది ఏం తెలియదు.
ఓకే అండి, thank you.